తన కుటుంబంపై అసత్య వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖపై వంద కోట్లకు మరో పరువు నష్టం దావా వేసే ప్రక్రియలో ఉన్నట్టు నటుడు అక్కినేని నాగార్జున చెప్పారు. కొండా సురేఖ తమకు క్షమాపణలు చెప్పినా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని అన్నారు. ఇప్పటికే ఆమెపై వేసిన క్రిమినల్ పరువు నష్టం దావాను ఉపసంహరించుకోబోమని తేల్చి చెప్పారు. ఈ వ్యవహారంపై ఆంగ్ల వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగార్జున పలు వ్యాఖ్యలు చేశారు. తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటానని ఆమె చెబుతున్నారని, సమంతకు క్షమాపణ కూడా చెప్పారు. కానీ తన కుటుంబం సంగతేమిటని ప్రశ్నించారు. తనకు తన కుటుంబానికి క్షమాపణ చెప్పారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవేళ ఆమె క్షమాపణలు చెప్తే ఇప్పటికే వేసిన దావాను ఉపసంహరించుకుంటారా అని ప్రశ్నించగా లేదని స్పష్టం చేశారు. ఇకపై ఇది వ్యక్తిగత అంశం కాదని, ఆమె చేసిన దారుణమైన ఆరోపణలు తనని తన కుటుంబాన్ని దాటి వెళ్లాయని పేర్కొన్నారు. ఈ విషయంలో తమకు యావత్ తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి లభిస్తున్న మద్దతు వ్యవస్థలో లోతుకు విస్తరించిన తెగులును అరికట్టే ప్రక్రియలో తాము ఉన్నామన్న విషయాన్ని తనకు అర్థమయ్యేలా చేసిందని వ్యాఖ్యానించారు. రాజకీయ ప్రయోజనాల కోసం తమ పేర్లను ఉపయోగించుకోవడం దారుణమని అన్నారు. వినోద రంగంలో ఉన్న తాము ఇకపై తేలికైన లక్ష్యాలుగా ఉండబోమని స్పష్టం చేశారు. ఆమెపై చట్టపరంగా తీసుకునే చర్యలు ఇతర రాజకీయ నేతలకు ఒక హెచ్చరికగా ఉంటాయని, తమకు అపకీర్తి కలిగించే వ్యాఖ్యలు చేయకుండా వారిని నిరోధిస్తాయని తాను భావిస్తున్నట్టు నాగార్జున తెలిపారు. మంత్రి కొండా సురేఖపై నాంపల్లి కోర్టులో నాగార్జున వేసిన పరువు నష్టం దావా పిటిషన్ సోమవారానికి వాయిదా పడింది.